గణతంత్ర వేడుకలకు ముస్తాబైన కర్నూలు జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సొసైటీ భవనం జనవరి 26వ తేదీన జరిగే గణతంత్ర వేడుకలు అంగరంగ వైభవంగా జరిపేందుకు సిద్ధం చేస్తున్నామని ప్రెసిడెంట్ కె బాబురాజు తెలిపారు. కర్నూలు నగరంలోని వి క్యాంపు దిన్నె దిన్నె దేవరపాడు గ్రామం దారిలో మాజీ సైనికుల సంక్షేమ సొసైటీ భవనం అలంకారం అదిరింది. రామచంద్రం అన్నట్లు ముస్తాబు చేస్తున్నారు.
తప్పనిసరిగా చేస్తారని మిమ్మల్ని గెలిపించింది. చేస్తారని నమ్మకమైన వ్యక్తివి కాబట్టే నీకు ఏమి 10 మందికి చెప్పి ప్రోత్సాహం.
అప్సెట్ చేయి కలపండి సార్, అప్సెట్ చేస్తున్నారు మీకు.
Thank you sir.
Thank you, thank you.
చాలా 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 చాలా
మీరు మా తరపు నుంచి ఇంత బాగా సాటిస్ఫై అయినా అంటే మేము ఇంకా సంతోషంగా పనిచేస్తాం.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
మమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు ఉంటే ఎక్స్ సర్వీస్ మెన్లు అంటే హనుమంతుని స్వరూపము, చూసి రమ్మంటే కాల్చి వచ్చేవాళ్ళు మేము. సో మా పని ఏమంటే మమ్మల్ని ఎవరన్నా ఉత్సాహపరిస్తే
ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
చాలా ఆనందంగా ఉంది. మన ప్రెసిడెంట్ గారు బాబురావు గారు ఆయన వచ్చిన నుంచి మంచి శ్రమ పడుతూ ఈ యొక్క ఎక్స్ సర్వీస్మెన్ ఆర్గనైజేషన్కు బాగా కష్టపడి వారిని ముందుకు తీసుకెళ్లాలని, రెండోది వచ్చి ఒక గుర్తింపు ఉండాలని.
Sir,
ex service men అంటే కర్నూలులో గుర్తింపు లేదు. ఆ ఇల్లు ఏమోలే ఏదో ఒక డిపార్ట్మెంట్ అనుకునేవాళ్ళు. అయినప్పుడు ఈ కొద్ది రోజులలో పెద్ద మార్పు వచ్చింది. రెండోది వచ్చి చూస్తున్నారు కదా, కష్టపడుతున్నాడు. ఈ యొక్క ఆఫీసు చూడు ఏ స్థితిలో వచ్చిందో, ఆఫీసు చూసుకొని ఒక ఆనందంగా ఉంది అనమాట. అటువంటి పనులు కొన్ని మంచి కార్యాలు చేస్తూ ఆయన ముందుకెళ్తున్నాడు కాబట్టి ఆయనను అభిమానిస్తూ చాలా సంతోషంతో ఆయనకు, మా ఆయన యొక్క టీముకు, మా యొక్క ఎక్స్ సర్వీస్ మెన్ అందరికి కూడా నా తరపున సెల్యూట్ చేసి వాళ్ళకి చెప్తున్నాను.
your good name sir?
నా పేరు ఎం డేవిడ్, ఎక్స్ సర్వీస్ మెన్.
మొదటిసారిగా నేను చెప్పేది ఏమంటే, సైనికులం మేము, మాకు కులం లేదు, మతం లేదు. మా సైనిక సంక్షేమ సంఘం ఏర్పాటు చేసింది మాజీ సైనికుల సంక్షేమానికే తప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికో మాకు సొంత వ్యక్తిగత గుర్తింపు కోసమే కాదు. చివరి వరకు మమ్మల్ని ఎన్నుకున్న వాళ్ళు, మాకు ఓటేసిన వాళ్ళు, మమ్మల్ని ప్రోత్సహించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సంక్షేమం పొందాలని మా కోరిక.
మా దాంట్లో చాలామంది వృద్ధులు ఉన్నారు, యువకులు ఉన్నారు. వృద్ధులలో రెట్టింపు ఉత్సాహం గల వృద్ధులు ఉన్నారు, యువకులు ఉన్నారు. మేమందరం ఒక్క తాటిపై నడిచి యువరక్తాన్ని, అనుభవాన్ని రెండింటినీ వెంట తీసుకొని మేము ముందుకెళ్దామని ముందు నుంచే పనిచేస్తున్నాము. ఇంకా మీరు చూస్తున్నారు మా ఆఫీస్ యొక్క పరిస్థితి. ముందు వాళ్ళు ఏమీ చేయలేదని నేను చెప్పలేను, కానీ వాళ్ళు మాకు ఒక గూడు కల్పించినారు. ఆ గూడును మేము బాగా మంచిగా పెట్టుకోవాలా. నలుగురు చూసినప్పుడు వీళ్ళు ఇంటినే బాగుపరుచుకున్నారు, వాళ్ళ సంస్థను కూడా బాగుపరుస్తారు, వాళ్ళ సంక్షేమానికి పాటుపడతారు అనేది వాళ్ళలో అభివృద్ధి చెందాలా అని చెప్పి వాళ్ళ ఆలోచన విధానం మార్పు వస్తుందని చెప్పి మేము మా ఆశ. ఇంకా కర్నూలు జిల్లాలో అధికారులు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరి దగ్గరికి మేము వెళ్తున్నాము. మా సమస్యలను వాళ్ళకు వివరిస్తున్నాము. వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తామన్న ఒక ఆశ మాకుంది. ఈ రిపబ్లిక్ డే నాడు మేము జెండా వందన కార్యక్రమంలో కొన్ని తీర్మానాలు తీసుకొని పెద్దలను కలుస్తాము. మాకు వాళ్ళ మీద పూర్తి నమ్మకం ఉంది. కే బాబురాజ్ అండి, నేను ఇండియన్ ఆర్మీ నుంచి వచ్చాను, ఈఎంఈ నుంచి. ప్రస్తుతం నేను అధ్యక్షునిగా ఎన్నిక కాబడినాను. నవంబర్ 23 జరిగిన ఎన్నికల్లో. మా కార్యవర్గంలో ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు, ఆయన ఇప్పుడు లేరు, వేరే పని మీద బయటికి పోయినారు, ఆయన సెక్రటరీగా ఉన్నారు. మన హవల్దార్ రిటైర్డ్ గణేష్ గారు ఉన్నారు, ఆయన కోశాధికారిగా ఉన్నారు. ఏమి మా కమిటీలో ఉన్న సభ్యులంతా మాకు చాలా సపోర్టివ్గా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించడానికి అన్ని తరహా మాకు వాళ్ళ సహకారం అందిస్తున్నారు. మేము సంక్షేమానికి ముందుంటాము. స్వలాభము, సొంత లాభము, స్వార్థము అనేది మా రక్తంలో లేదు మాజీ సైనికుల్లో. దాన్ని ఎప్పుడు ఎక్కడ చూపించం మేము. మాకు మా మాజీ సైనికులు వారి కుటుంబాల ఆరోగ్యము, సంక్షేమమే ముఖ్య ఉద్దేశం. ధన్యవాదములండి.